హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ టైము అరటికాయలు కోసామన్నాం కదా, హస్తాలు హస్తాలుగా. అవి కోసిన తర్వాతే ఈ అరటికాయలు పెరగడం స్టార్ట్ అయ్యాయి కిందుండేవి. ఈ కాయలు బాగా ముదిరిపోయి ఒక 3 వరకు బాగా పండిపోయి ఉన్నాయి. ఇంకా మా వారైతే కింద నిచ్చెన రెడీ చేసుకుంటున్నారు పైకెక్కి కట్ చేయడానికి. నేనైతే కత్తిని అందిస్తే పైకెక్కి కట్ చేస్తున్నారు. ఇది ఒక్క వేటికే చూడండి కింద పడిపోయింది. ఎలా చూసి కొంచెం ఫీల్ అయ్యాము కింద పడిపోయేసరికి. దీన్ని పైన పట్టుకొని కట్ చేయాలనుకుంటాను, కింద పట్టుకొని కట్ చేసేసరికి వెయిట్కి మొత్తం పడిపోయింది. ఒక 10 కాయల వరకు డ్యామేజ్ అయిపోయాయి. ఇంకా ఒక చెట్టుకి ఒక గెలే అంటారు కదా, అందుకు ఈ చెట్టుని అయితే కొట్టేస్తున్నాము. మిగతావి బలంగా వస్తాయి. కింద అయితే పిలకలు అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి. అవి తీసి వేరే చోటైనా నాటాలి. మా వారు పక్క నుంచి తిడుతున్నారు, నీ వీడియో తర్వాత అది కొడితే నీ పైనే పడుతుంది, పక్కకు జరుక్కో పక్కకు జరుక్కో అని. జస్ట్ మిస్, కొంచెంలో పడేది, వెనక్కి వచ్చేసాను. ఇక ఈ అరటి చెట్టు పైన అయితే చీమలు అయితే భయంకరంగా ఉన్నాయి. చెట్టు కొడుతుంటే అవన్నీ పైనుంచి రాలి బాగా కుట్టి పెట్టాయి మా వారిని. ఈ మధ్య యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే ఈ అరటి చెట్టు కట్ చేసిన తర్వాత దీంట్లో వాటర్ వస్తాయి, అవి తాగితే హెల్త్కి చాలా మంచిది అని చూశాను. సరే ఈసారి ట్రై చేద్దాము అని చెప్పి ఇలా కట్ చేస్తున్నారు మా వారు. ఈ అరటి దూటతో కర్రీస్ చేస్తారంట, నాకైతే తెలీదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. మీలో ఎవరైనా ట్రై చేసి ఉంటే టేస్ట్ ఎలా ఉంటుంది, బాగుంటుందా లేదా అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం చెట్టు కొట్టినప్పుడు ట్రై చేస్తాను. ఇంకా ఇది కత్తితో అవ్వదని చాకు తీసుకొచ్చి నేను మా వారైతే ఇలా హోల్ చేశాము. ఇది చేయడానికి మాత్రం చాలా కష్టపడ్డాము ఇద్దరము. మా తిప్పుడికి చాకు కూడా బెండ్ అయిపోయింది. చూడండి ఇక్కడ ఎలా ఉందో, తీస్తుంటే జిగురు జిగురుగా వస్తుంది లోపల నుంచి. ఇంకా రేపటి వీడియోలో చూపిస్తాను మీకు దీంట్లో వాటర్ వచ్చాయా రాలేదా, అసలు మేము తాగామా లేదా అనేది. ఇక దీన్ని ఒక పెద్ద హోల్ లాగా చేసేసి దానిపైన ఒక కవర్ కట్టి పెట్టేశాము. దీంట్లో వాటర్ వస్తే ఆ వాటర్లో డస్ట్ గిస్ట్ ఏం పడకుండా ఉండడం కోసం ఇలా కవర్ కట్టాము, ఒక తాడు తీసేసుకొని. ఈ చెట్టును మొత్తం కట్ చేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా చేసేసి అంతా మా గార్డెన్లోనే వేసేసాము, కింద మట్టిలో కలిసిపోతుందని. ఇక ఈ వీడియో అయితే అంతే. రేపటి వీడియోలో చూపిస్తాను మీకు దీంట్లో వాటర్ వచ్చాయా లేదా, ఇంక మేము తాగామా లేదా అనేది. Okay friends, bye, please subscribe.